వీడియోస్ చూస్తున్నామండి. సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదా, నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి సంక్రాంతి నోములు సంబంధించినవి. ఒకసారి చెక్ చేయండి. ఏవైతే నోముకోవాలనుకుంటున్నారో మీరు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారం నోముకొని షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈజీ అవుతుంది తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ. ఈ వీడియోలో మీకు ఈజీ అయిన నోము చూపిస్తున్నానండి. చాలా ఈజీ నోము ఇది. ఈ వీడియోలో మీకు ఫ్రైమ్స్ డబ్బాల నోము గురించి చెప్తానండి. మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయనుకోండి, ఈ ఇలాంటి మోడల్ కానీ, ఇలాంటి చిన్న సైజులో కానీ, ఈ మోడల్ కానీ, లేకపోతే ఇలాంటివి కానీ, లేదంటే మన దగ్గర ఇలాంటి గిన్నెలు కానీ ప్లేట్స్ కానీ ఉన్నాయనుకోండి, వీటిలో ఇలా ఫ్రైయమ్స్ ఉంటాయి కానీ ఇలాంటివి ఫ్రైయమ్స్ ఇట్లా గిన్నెలో వేసుకొని ఇలా నోముకోవచ్చు. ఫ్రైయమ్స్ గిన్నెల నోము ఇలా డబ్బాలో అయినా సరే వేసుకొని నోముకోవచ్చు. ఇట్లా ఫ్రైయమ్స్ డబ్బాలు ఇలాంటి మనకి కలర్ కలర్వి దొరుకుతాయి కదా, ఇలాంటివైనా సరే ఇలాంటివైనా సరే ఇలా డబ్బాలు ఉంటే మీకు ఏం వేసుకొని నోముకోవాలని ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి థర్టీన్ టైప్స్ కానీ ఎన్ని దొరుకుతాయి, ఫైవ్ టైప్స్ వచ్చినా సరే అందులో కొన్ని అందులో కొన్ని వేసుకొని పదమూడు డబ్బాలు నోముకోవాలి. ఒక గౌరమ్మను పెట్టి నోముకుంటే సరిపోతుంది. మీ దగ్గర డబ్బాలు కానీ గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఏ ఉన్నా సరే ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది ఫ్రైయమ్స్ డబ్బాల నోమని. ఇలా మనం పదమూడు డబ్బాలు ఇలా తీసుకొని పదమూడు ఇట్లలో డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్రైయమ్స్ వేసి నోముకోవచ్చు. డబ్బాలు ఉంటే డబ్బాలు, గిన్నెలు ఉన్నాయి కదా గిన్నెలో అయినా సరే, గిన్నెలైనా ప్లేట్లైనా మీ ఇష్టం, మీ దగ్గర ఏ ఐటమ్ ఉంటే ఆ ఐటెంలో ఇలా ఫ్రైమ్స్ వేసి నోముకోండి. ఈజీగా ఉంది కదండి ఈ నోము. వీలైన వాళ్ళు నోముకోవడానికి ప్రయత్నించండి.